Hello viewers, పేస్ట్కున్న క్యాప్ని అయితే తీసుకున్నానండి. క్లేన్ అయితే తీసుకున్నాను. మీకు నచ్చిన కలర్ క్లేన్ అయితే తీసుకుని ఇలా కొంచెం రౌండ్ షేప్లో అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత క్యాప్కి అయితే ఇలా గ్లూన్ అయితే పెట్టేసుకొని ఈ క్లేన్ అయితే ఇలా అంటించేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత క్లేన్ ఇంకొక రౌండ్ షేప్లో ఇలా తీసుకొని ఇలా రౌండ్ అప్ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత గ్లూన్ అయితే పెట్టేసుకుని ఇలా అంటించేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా కలర్ని అయితే ఇలా పెట్టేసుకుంటాం. మనకి చిన్న సైజు ఐస్ క్రీమ్ కప్ అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉన్నదన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలాంటివి ఇంకా రెడీ చేసుకొని కిచెన్లో రెడీ చేసుకోవచ్చు. అలాగే పెన్సిల్కి పెన్కి బ్యాక్ సైడ్ పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి అగరబత్తి ఎంటీ బాక్స్ని అయితే తీసుకున్నానండి. ఈ బాక్స్కి ఇలా గ్లూన్ అయితే పెట్టేసుకొని అటు సైడ్ ఇటు సైడ్ సమానంగా ఉండేలాగా రెండు ముక్కలను అయితే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీనికి కలర్ షీట్ కానీ లేకపోతే కలర్స్ కానీ వేసేసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత అండి అటు సైడు ఇటు సైడు కూడా గ్లూ పెట్టేసుకొని చిన్నగా సైజు ముక్కలనండి ఇలా అంటించేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుంటే మనకి వెనకాల డబుల్ సెట్ టేప్తో అంటించేసుకుంటే మనకి ఇది మనకి హోమ్ డెకర్లో అయితే యూజ్ చేసుకోవచ్చండి.
హలో వ్యూవర్స్, ఇలాంటి పర్సులు దేనికో దానికి వస్తూ ఉంటాయి. వీటిని వేస్ట్గా పడేయకుండా ఇలా రీయూజ్ అయితే చేయొచ్చు. ముందుగా ఒక పర్స్కి అండి ఇలా డబల్ సైడ్ టేప్ని అయితే అంటించేసి ఇలా నేను బీరువాల లోపల అయితే పెట్టేసుకున్నాను. ఇది మనకి సీక్రెట్ పర్సులో అయితే యూజ్ అవుతుందన్నమాట. ఇలా మనం దీనిలో మనీ అయితే పెట్టేసుకొని ఎవరికి తెలియకుండా ఇలా మనం సెట్ చేసుకోవచ్చండి. ఈ టిప్ ఎలా ఉన్నదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ట్యాబ్లెట్స్, జెండు బామ్ డబ్బాలు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఇలా మనకి వెతుక్కుని పని లేకుండానండి ఇలా పర్స్కి అయితే ఇలా డబుల్ సైడ్ టేప్ అయితే పెట్టేసుకొని ఇలా మంచానికి అయితే పెట్టేసుకున్నట్టయితే మనకి వెతికే పని లేకుండా మనం ఈజీగా అవి తీసుకోవడానికి ఉంటుందండి. ఈ టిప్స్ మీకు నచ్చినట్టయితే ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
తినిపడేసే ఐస్ క్రీమ్ కప్పులు అయితే తీసుకున్నానండి. ఈ కప్పులకి ఇలా ముందుగా మనం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న ప్రకారంగానే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత వీటికి కొంచెం ఫ్లవర్ షేప్ వచ్చేలాగా అయితే మనకి పెటల్స్ అయితే రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకోవాలండి రెండింటిని కూడాని. ఇలా రెడీ చేసుకున్న వాటికండి ఇప్పుడు కలర్ని అయితే వేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన కలర్ని అయితే వేసుకోండి. నేను ఇక్కడ రెడ్ కలర్ని అయితే వేసేసి ఇంకొంచెం ఫ్లవర్ షేప్ బాగుండడం కోసం ఇలా ఎల్లో కలర్ కూడా షేడింగ్ అయితే వేసేస్తున్నానండి. ఇలా రెండింటిని కూడా రెడీ చేసుకున్న తర్వాత క్యాలెండర్కున్న కృష్ణుడి ఫోటోని అయితే ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా కార్డ్బోర్డ్కి ఇలా అంటించేసుకొని మంచి షేప్ వచ్చేలా అయితే కట్ చేసుకుంటున్నాను. బిర్యానీ డబ్బా బాక్స్ మీద ఉన్న క్యాప్ని అయితే తీసుకొని ఇలా మనం గ్లూని అయితే పెట్టేసుకొని ముందుగా రెడీ చేసుకున్న ఐస్ క్రీమ్ కప్స్ని అయితే ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలండి. ఫైనలీ ఇలా మనం డిజైన్ చేసుకోవాలి. ఇంక ఫైనల్లీ మనకి లుక్ అయితే ఎలా ఉంటుంది, ఎలా ఉన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసింది. అలాగే ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.